అందరికీ నమస్కారం. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ సార్ మాకు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఎప్పుడు చెబుతారు అని అడుగుతూ ఉన్నారు. నిజమే, మంచి కోరికనే, కాదనను. కానీ నేను నడవగలిగినప్పుడు, బాగా ఎక్కువసేపు నిల్చుకోగలిగినప్పుడు నేను ఎన్నో వీడియోలు చేశాను. గ్రామర్ గురించి, దాని ప్రాధాన్యత గురించి వివరించాను. అయితే ఇప్పుడు బోర్డు నేను వాడలేను. కాకపోతే గ్రామర్ మీకు బోధించగలను. చక్కగా వివరంగా నేను ఇలా పడుకొని చెప్పగలను. మీరు శ్రద్ధగా వింటే తప్పకుండా మీకు గ్రామర్ బోర్డు సహాయం లేకుండానే నేను మీకు నేర్పించగలను. సరే, ఈరోజు ఇంట్రొడక్షన్ వినండి. As English is a foreign language as well as international language, it is not easy to learn English practically. However, I can teach you the basics, the fundamentals, and the primary knowledge regarding English grammar very clearly, very effectively, very spontaneously, as I know A to Z the English rules and regulations. I can teach them orally, theoretically, but not practically in a classroom. Okay, listen to me very, very carefully. English, particularly grammar. There are so many rules and regulations regarding English grammar. At the same time, the rules and regulations are broken. That is very confusing. They introduce one rule and in some other sentences that rule is broken. That creates some confusion.
ఇంగ్లీష్ గ్రామరు బోధించడం సులభమే. The గ్రామేరియన్స్ అంటే ఈ వ్యాకరణకర్తలు ఉన్నారే, రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారు. కానీ కొన్ని సమయాల్స్ సమయాల్లో ఈ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేస్తారు. ఎప్పుడు రూల్స్ బ్రేక్ చేస్తారు, ఎప్పుడు ఫాలో అవుతారు అనేదే కొంచెం క్రిటికల్గా ఉంటుంది. కొంచెమైనా మీకు బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్లకు నేను చెప్పే మాటల వల్ల మీకున్న కన్ఫ్యూజన్ తొలగిపోయే ప్రయత్నం కూడా నేనే చేస్తాను. First of all Telugu grammar. తెలుగులో యాభై ఆరు అక్షరాలు ఉన్నాయి. ఆ యాభై ఆరు అక్షరాల్లో పద్నాలుగు అక్షరాలు అచ్చులు, మరి రెండు ఉభయాక్షరములు, ఆ మిగిలినవన్నీ హల్లులు. చివర వచ్చేటువంటి క్ష సంయుక్తాక్షరం. అచ్చులలో మళ్ళా దీర్ఘాక్షులు వేరే, హ్రస్వాక్షులు వేరే. ఆ హ్రస్వం, దీర్ఘం దేని ఆ, ఆ అంటే దీర్ఘముంది, దీర్ఘాక్షరం. కానీ ఇంగ్లీష్లో ఆ సౌభ సౌలభ్యం లేదు. ఇప్పుడు ఏ బి అంటే ఏ బి, ఏకు ఏత్వం ఇస్తే బికు ఒత్తిస్తే అని ఎక్కడైనా ఉందా? ఒత్తులు లేవు, సంయుక్తాక్షరములు లేవు, ద్విత్వాక్షరము లేవు ఇంగ్లీష్లో. మనము తెలుగులో ఏమి నోటితో పలుకుతామో అదే పేపర్ మీద పెన్నుతో రాస్తాం. కానీ ఇంగ్లీషు భాష అలా కాదు. స్పెల్లింగ్ ఒకటి ఉంటుంది, ప్రొనౌన్సియేషన్ ఒకటి ఉంటుంది, ఆ తర్వాత పలికే విధానం ఇంకొకటి ఉంటుంది, రాసేది ఒకటి రాస్తాం. అంటే తెలుగులో పలికేదే రాస్తాం, రాసేదే పలుకుతాం. ఇంగ్లీష్లో పలికేది రాయం, రాసేది పలుకం. ఇది ఎందుకంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆఫన్, ఓఎఫ్టిఈఎన్, ఇక్కడ టీ సైలెంట్, ఆఫ్టన్ అంటుంటాము. సాఫన్, సాఫ్టన్ అంటుంటాము, టీ సైలెంట్. ఇప్పుడు సైకాలజీ, పిఎస్వై, కానీ పి సైలెంట్. కాబట్టి ఎక్కడ సైలెంట్, ఏ అక్షరం సైలెంట్ అనేటువంటిది ఆ పదము ఏ భాష నుంచి స్వీకరించబడి ఉంటుందో దానిపైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఇంగ్లీషు భాషలో ఉన్న ఆ పదాలు ఈరోజు చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. పరభాషా పదాలు ఎక్కువగా చేరాయి ఇంగ్లీష్ భాషలో. ఇప్పుడు పండిట్, ఇది మన సంస్కృత భాషలో ఉన్న తెలుగు భాషలో ఉంది, కానీ ఇప్పుడు పండిట్ ఇంగ్లీష్లో కూడా ఉంది. అంటే ఇలా దేశ భాషలన్నీ, ఇతర దేశాల భాషలన్నీ ఒక్కొక్కటే ఇంగ్లీషు భాషలో చేరడంతో దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కాంప్లెక్స్ అయిపోయాయి, అంటే క్లిష్టమైపోయాయి, కష్టమైపోయాయి. అందుకే ప్రారంభంలో ఉన్న వాళ్లకు ఇంగ్లీషు నేర్చుకోవాలి, గ్రామర్ నేర్చుకోవాలి అనేటువంటి ప్రారంభ దశలో ఉన్న వాళ్లకు కొంచెం ప్రారంభ దశలో ఇబ్బంది. ఇప్పుడు ఒక పిల్లవాడు పుట్టిన వెంటనే పరిగెత్తాడా? వాడు కొన్ని నెలలు పాలు తాగిన తర్వాత బోర్ల పడతాడు మొట్టమొదట. అప్పుడు ఆహాహా అంటాడు అమ్మని చూసి. ఆ తర్వాత కొన్ని నెలలకు కూర్చోగల దేకుతాడు, సారీ ఆ బండ మీద ముందుకు దేకే ప్రయత్నం చేస్తాడు. ఆ తర్వాత కొన్ని నెలలకు కూర్చుంటాడు, కూర్చొని ఆహా చూడు మమ్మీ ఆహా అంటాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు నిలుచుకుంటాడు, పడతాడు, నిలుచుకుంటాడు, పడతాడు. ఆ తర్వాత బ్యాలెన్స్ చేయగలుగుతాడు, అప్పుడు నవ్వుతాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఒక అడుగు వేస్తాడు, కింద పడతాడు, లేస్తాడు, ఇంకొక అడుగు వేస్తాడు, కింద పడతాడు. ఆ తర్వాత చిన్నగా నడుస్తాడు. ఆ తర్వాత చేతికి దొరుకుతాడా? పరుగో పరుగు, దొరకడు, అమ్మకు దొరకనే దొరకడు. అలా ప్రారంభ దశలో మనం కొన్ని తప్పులు చేస్తాం, దిద్దుకుందాం, ముందుకు సాగుదాం. తప్పులు చేశామని సిగ్గుపడకూడదు, భయపడకూడదు. పెద్ద పెద్ద వాళ్ళే, పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ చేసిన వాళ్ళు, ఎంఏ ఇంగ్లీష్ చేసిన వాళ్ళు, పెద్ద పెద్ద లెక్చరర్స్, ప్రిన్సిపాల్స్ కూడా ఇంగ్లీష్లో తప్పులు చేస్తూ ఉండడం సహజం. విన్నారా? పెద్ద పెద్ద వాళ్ళే తప్పులు చేస్తారు. ఇక నేర్చుకునే దశలో, ప్రారంభ దశలో ఉన్న మనం తప్పులు చేయడంలో ఏమీ వింత లేదు. తప్పులు చేద్దాం, దిద్దుకుందాం, దాందేముంది. నేర్చుకునేవానికి అది సహజంగా ఉంటుంది. కాబట్టి first of all don't feel shy, సిగ్గుపడవద్దండి. సిగ్గుపడితే చదువు రాదు.
అడగందే అమ్మైనా బువ్వ పెట్టదు, అన్నం పెట్టదు. సరే, తెలుగులో భాషా భాగములు అక్షరాల గురించి తెలుసుకున్నాం. యాభై ఆరు ఉంటాయి. ఇంకా ఈ యాభై ఆరు అక్షరాలతో దీ మళ్ళా కాకు దీర్ఘమిస్తే కా, ఆ తర్వాత గుణింతాలు, ఒత్తక్షరాలు, ద్విత్వాక్షరాలు ఉంటాయి కదా. కాబట్టి ఇంగ్లీష్లో ఏమి పలుకుతామో అది రాయగలుగుతాం, కానీ తెలుగులో ఏమి రాస్తామో అది పలుకుతాం. కానీ ఇంగ్లీష్ అలా కాదు. తక్కువ లెటర్స్, ఇరవై ఆరు ఆల్ఫాబెట్స్తో ఇంత పెద్ద ఇంటర్నేషనల్ భాష రాయాలంటే, మాట్లాడాలంటే అంత సులభం కాదు. కాబట్టి అందుకే మనం తప్పులు చేస్తాం. నేను కూడా కొన్ని సమయాల్లో తప్పులు చేయడం సహజం. ఎందుకు? పరాయి భాష, మన తల్లి భాష మన అమ్మ దగ్గర నేర్చుకుంటే ఒక్క తప్పు నేర్పించదు అమ్మ. అందుకే అమ్మను తొలి గురువు అన్నారు. Mother is the first teacher. Okay, సరే. ఇప్పుడు భాషా భాగంలో అన్నాం కదా, తెలుగులో ఐదే, కానీ ఇంగ్లీష్లో ఎనిమిది ఉన్నాయి. తెలుగులో భాషా భాగాలు నేర్చుకున్నారు కదా, నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియా, అవ్యయం. చూసారా? మరి ఇంగ్లీష్లో parts of speech eight in number. భాషా భాగంలో ఇంగ్లీష్లో ఎనిమిది ఉన్నాయి. What are they? They are number one noun, number two pronoun, number three adjective, number four verb, number five adverb, number six preposition, number seven conjunction, number eight interjection. చూసారా, ఎనిమిది భాషా భాగాలు ఉన్నాయి. అందుకే ఇంగ్లీష్ అనేది ఒక ఇంటర్నేషనల్ భాష, అంతర్జాతీయ భాష. ఆ తరువాత మనము ఒక్కొక్క దాని గురించే తెలుసుకోవాలి అన్నప్పుడు భాషా భాగంలో మొట్టమొదటిది ఏది? నౌన్, నామవాచకము. అంటే నామవాచకం అంటే తెలుగులో నేర్చుకున్నాం, పేర్లను తెలిపేది. Noun is a naming word. అంటే ఒక మనిషి పేరు కానీ ఒక ఊరు పేరు కానీ తెలిపేదే నౌన్. ఆ తర్వాత ఈ నౌన్లో ప్రాపర్ నౌన్స్, మొదటిది నౌన్స్లో మరలా ఇతర భాగాలు ఉన్నాయి.
ఇతర రకాలు, నౌన్ ఇతర రకాలు, కైండ్స్ ఆఫ్ నౌన్ అంటారు కదా. నౌన్లో మళ్ళా నాలుగు ఉన్నాయి. మొదటిది ప్రాపర్ నౌన్, రెండవది కామన్ నౌన్, మూడవది మెటీరియల్ నౌన్, నాలుగవది అబ్స్ట్రాక్ట్ నౌన్. అమ్మో, ఇదేం సార్ నాలుగు చెప్పారు? ఎస్, ఉన్నాయి. నౌను ప్రొనౌన్ అందరికీ తెలుసు, కానీ మెటీరియల్ నౌన్స్, అబ్స్ట్రాక్ట్ నౌన్స్ చాలామందికి తెలియదు. కాబట్టి నౌన్ నుంచి ప్రారంభం చేసి నౌన్లో ఉన్న రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిని ఉపయోగించడంలో రూల్స్ ఏమి, రెగ్యులేషన్స్ ఏమి, ఈ నౌన్ ఉపయోగించడంలో ఏం తప్పులు చేస్తాం, ఎక్కడ తప్పులు చేస్తాం, ఎందుకు తప్పులు చేస్తాం అనే విషయాల గురించి ఇంకొక క్లాస్లో మాట్లాడుకుందామా? అంతవరకు వేచి ఉండండి, సహనంతో ఉండండి. తొందరపడితే పనులు కావు. ఆలస్యం అమృతం విషం అన్నారు, కానీ చదువు విషయంలో అలా కాదు. ఇక్కడ తొందరపాటు తగదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని let us continue tomorrow.